అండి, welcome back to our channel Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో నేను చేసి చూపించబోయేది ఏంటంటే ఇది హెల్దీ రెసిపీ అన్నమాట. ఇది weight lose drink అనుకోవచ్చు మనం. ఇది మన weight lose drink. నేను చెప్పాను కదా మన ఛానల్లో ఇంకా హెల్త్ సంబంధించిన పెట్టడానికి ట్రై చేస్తా అని, అందుకే ఇంకో దాంతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇది హెల్దీ weight lose drink. దీన్ని సింపుల్గా ఎలా చూసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీనికోసం నేను బీట్రూట్ చూడండి, హాఫ్ బీట్రూట్ తీసుకున్నాను. ఇది కీరా హాఫ్ తీసుకున్నాను, ఒక క్యారెట్ అందులో కొంచెం చిన్న ముక్క అనమాట, కొంచెం ఈక్వల్గా ఉండేలాగా తీసుకోవాలన్నమాట. వీటన్నిటిని ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇవి నేను ఇలా కట్ చేసేసుకున్నాను కదా. ఇలా మనం ఎలా సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం ఏం చేస్తామంటే మిక్సీ వేసుకుందాము. ఇది మిక్సీ జార్ ఉంటే మిక్సీలో వేసుకోవచ్చు, లేదా మీ దగ్గర జ్యూసర్ ఉంటే జ్యూసర్లో వేసేసుకోవచ్చు, ఇంకా త్వరగా అయిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఇది మెత్తగా మిక్సీ చేసేసుకుందాం. మనం మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు వాటితో పాటు కొద్దిగా పుదీనా కూడా వేసేసుకుందాము. చూడండి, మిక్సీ వేసుకున్నాం కదా, ఇది జ్యూసర్లో ఇది మొత్తం ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. జ్యూస్ మొత్తం మనం స్ట్రెయిన్ చేసుకున్నాం. క్యారెట్, బీట్రూట్, కీరా వేసుకున్నాం కదా ఆ జ్యూస్, అందులో కొంచెం పుదీనా వేసుకున్నాం. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ లెమన్ ఇట్లా పిండేసుకుని దీన్ని ఇట్లా కలుపుకొని మనం ఈ జ్యూస్ని ఎంజాయ్ చేసేయచ్చు. ఇది ఎప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తీసుకోవచ్చు, నైట్ డిన్నర్ తినకుండా night time evening six seven ఆ టైంకి తీసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, హెల్త్ వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇది ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ నేను చేసి నేను వెయిట్ లాస్ అయ్యి చెప్తున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మన కీరా తిని బోర్ కొట్టినా కూడా ఇలా ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.